ప్రియా, వసంత్ మాస్కో జోరో క్యాసెట్ ఇస్తానాడు, ఇచ్చాడా?
ఇవ్వలేదన్నయ్యా. Tea.
Thank you. Good improvement. Tea tea లాగానే ఉంది.
Thank you. నేను నీతో ఓ విషయం చెప్పాలి.
చెప్పమ్మా,
అది
చెప్పు.
అది
ఎవరు వచ్చినట్టున్నారు. ఎవరు నువ్వు?
అన్నయ్య, అమ్మని చూడాలని.
ఎందుకొచ్చావు? ఏ అమ్మా?
మనమ్మ అన్నయ్య.
బంధుత్వాలు కలుపుకో. అమ్మ నేను చూడదు, నీ దారి నువ్వు వెళ్ళిపో.
ఆ మాట అమ్మని చెప్పని అలాగే వెళ్ళిపోతాను.
అమ్మ చెప్తేనే అన్నీ విన్నావా? అమ్మ చెప్పినట్లు అన్నీ చేసావా?
ఒక్కసారి నా బిడ్డని అమ్మకి చూపిస్తానన్నయ్య.
బిడ్డను అడ్డం పెట్టుకుని ఇంట్లో అడుగు పెట్టడానికి ప్రయత్నించుకో. మర్యాదగా వెళ్ళిపో.
ప్రియా,
ప్రియా, నువ్వు లోపలికెళ్ళు,
అన్నయ్య, అక్క.
లోపలికెళ్ళు.
శంకర్, ఏమిటా గొడవ?
అమ్మా,
ఏం తల్లి, ఎందుకు వచ్చావు? మేము ఏం సుఖపడిపోతున్నావో చూసుకోవడానికి వచ్చావా?
పాపం నీకు చూపిద్దామని.
వద్దమ్మా, వద్దు. నా చూపు మంచిది కాదు. నిన్ను పెంచిన దోషానికి మేము అవమానాలు పడ్డాం. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగాం. నడి రోడ్డు మీద నవ్వుల పాలయ్యాం. బహుశా నేను నీకు విషమిచ్చి పెంచానేమో. కనీసం నువ్వైనా నీ బిడ్డకు పాలిచ్చి పెంచుకోమ్మా.
అమ్మా,
అవునమ్మా, నాకింకో పెళ్లి కావాల్సిన బిడ్డ ఉంది. దాన్ని చూడటానికి పెళ్లి వారు వస్తున్నారు. నువ్వు గడపలో కాలు పెట్టి నీ దోషం దానికి తగిలి అది ఎవరినో ప్రేమించి పెళ్లి పీటల మించి లేచిపోతే ఏడవటానికి మాకు ఓపిక లేదు. ఏడుస్తూ చావడానికి నాకు మొగుడు లేడు. ఈ చేతులతో పెంచినందుకు అవే చేతులెత్తి నమస్కరిస్తున్నాడు. వెళ్ళిపో తల్లి, వెళ్ళిపో. ఈ మమకారాల్ని మర్చిపోతూ మమ్మల్ని బ్రతకని తల్లి, బ్రతకని. వెళ్ళు. ఒరేయ్, తల్లి పంపించేయరా.
మాట్లాడావుగా, ఇక వెళ్ళు. ఆ ప్రియా, నువ్వేదో అడగాలన్నా?
అబ్బాయి ఏమీ లేదన్నయ్య, ఏమీ లేదు.
బాధపడకు.
అమ్మానగారే విశాఖ.
మూర్తి గారు,
ఏమయ్యా టూ మచ్ సౌండ్ తగ్గించబోయా.
నేను టోల్ గేట్కి వెళ్ళి కాయగూరలు తీసుకొస్తానండి.
టోల్గేట్ అంటే గుర్తుకొచ్చింది, వస్తాంలో కోల్గేట్ పేస్ట్ తీసుకురా.
అలాగేనండి.
వెళ్ళండి.
ఈయన మరీ టూ మచ్ లాగా ఉన్నాడు.
ఇప్పుడు నేను నీకు ఇంగ్లీష్ లో వార్తలు వినిపిస్తాను, బాధ్యతగా విను. The Titanic heroine తెలుగులో యాక్టింగ్ హీరో బై శివాజీ రాజా అండ్ అబ్బో నీకు ఇంగ్లీష్ అంటే పడదు కదా, I'm sorry my dog. ఇప్పుడు నేను తెలుగులో వార్తలు వినిపిస్తాను. ఇప్పుడు ఈ సినిమా వార్తలు తెలుగులో వింటావు. ప్రేమించడంలో తృష్ట లేదు, రమ్యకృష్ణ. <laughs> ప్రేమ నేనా మీనా? అప్పుడే పెళ్ళింటి చెప్పమా నగ్మ. ఉప్మా అంటే చాలా ఇష్టం, ఊర్మిళ. హిందీ మర్చిపోయిన సిమ్రాన్, ఇదొక న్యూస్. శ్రీదేవిలా ఎదగాలి రాసి, ఒక్కసారి వెళ్ళాలి కాశీ, రజనీకాంత్. కాఫీ తాగొద్దా? మీరు ప్రియా కదూ? వసంత్ మేడపై ఉన్నాడు, పదండి పదండి.
ప్రియా, నువ్వు ఏంటిలా వచ్చావు?
నాకంతా అయోమయంగా ఉంది వసంత్. అమెరికా నుండి పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారట, వెంటనే పెళ్లి అంటున్నారు.
ఇంకే మంచిదేగా.
మంచిదేనా? నాకున్న ఆశలన్నీ నీ మీదే ఉన్నాయని నీకు తెలీదా వసంత్? సమాధానం చెప్పవే.
కొన్ని సమాధానాలు మొగ్గానే ఉంటాయి,
ఏమిటిది? ఎందుకు ఇవన్నీ?
పారేయడానికి టైం లేక.
మనసులో నుండా? నిజం చెప్పు వసంత్.
ఏ నిజం చెప్పమంటావు? ఏ చేదు జ్ఞాపకాలు గుర్తు చేయమంటావు? మీ అక్క వల్ల మీ కుటుంబానికి జరిగిన అన్యాయం గుర్తు చేయమంటావా? వాళ్ళు పడ్డ అవమానాలు గుర్తు చేయమంటావా? ఆ బాధలు మీ వాళ్ళు ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు. అదే తప్పటడుగు నువ్వు మళ్ళీ వేస్తే మీ వాళ్ళు భరించగలరా ప్రియా?
అందరి అనుభవాలు ఒకటిగా ఉండవు.
కానీ అవమానాలు ఎవరికి జరిగినా ఒకటే. స్నేహితుడని నమ్మి ఇంట్లో చేర్చినందుకు ఒకడు మీ కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చాడు. శంకర్ని వెన్నుపోటు పొడిచాడు. ఆ గాయం ఇంకా మారిపోలేదు. స్నేహం అంటే నీ మోసం అనుకునే శంకర్ మళ్ళీ నన్ను నమ్మి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. నేను కూడా వాడి నమ్మకాన్ని చావుదెబ్బ కొడితే తను భరించలేడు ప్రియా.
ఇవన్నీ ముందే ఆలోచించి మీకు దూరంగా ఉండాలని ప్రయత్నించాను. నేను దూరం అయ్యే కొద్ది దగ్గరయ్యారు, దగ్గరయ్యే కొద్ది దూరం అవుతున్నారు.
అందుకే అంతరాత్మ ముందు దోషిగా నిలబడి నేను కూడా తగిన శిక్ష అనుభవిస్తున్నాను. ప్రియా, గెలిచిన ప్రేమల్ని చరిత్ర మర్చిపోతుంది, ఓడిపోయిన ప్రేమల్నే ప్రేమించి తనలో దాచుకుంటుంది. నన్ను క్షమిస్తానంటే చివరికి ఒక మాట. అన్న మనస్సు కష్టపెట్టని చెల్లెలుగా నువ్వు, నమ్మక ద్రోహం చేయని స్నేహితుడిగా నేను జీవితంలో ఎందుకు మిగిలిపోకూడదు?
ఇదే మీ నిర్ణయమా?
ఇంతకంటే నిర్ణయం నా దగ్గర లేదు.
Thanks.
రే వసంత్, ఏమిట్రా ఇది? మాట్లాడదురా. ఆ అమ్మాయి ఇంత జాలీగా అడుగుతుంటే వేదాంతం చెప్పి వెళ్ళగొట్టావట్రా.
ఒరే, వాళ్ళ కుటుంబ పరిస్థితి నీకు తెలియదురా.
నీ పరిస్థితి కూడా నీకు తెలియదురా. Past is past. రే శంకర్కి వెళ్ళి విషయం చెప్పి తప్పే ఉందిరా, వెళ్ళి చెప్పారా?
వద్దురా, స్నేహంతో వాడు నన్ను కట్టిపడేశాడురా. ఈ విషయం వాడికి తెలిస్తే నన్ను చంపేసిన ఒప్పుకుంటాను, కానీ రే నువ్వు కూడా అలాంటి వాడివేనా అన్న ఒక్క మాట వాడి నోటి వెంట వింటే ఇక నేను బతకటం అనవసరం రా.
అందుకని స్నేహం కోసం అమ్మాయి ప్రేమను వదులుకుంటావా?
ఎవరైనా నీకు స్నేహం కావాలా ప్రేమ కావాలని అడిగితే నేను స్నేహమే కోరుకుంటాను రా. ప్రేమ అనేది మనిషిని బలి చేయడానికి కాదు, 10 మంది సంతోషాన్ని నాశనం చేసేది ప్రేమే కాదురా.
నీతో మాట్లాడే ప్రయోజనం లేదురా. నేనే శంకర్ చెప్పారే.
నేను బ్రతికినంతకాలం మా స్నేహం చచ్చిపోకూడదురా. మేము ఫ్రెండ్స్గానే బతకాలి.
రే నీకు నీ ఫ్రెండ్ అంత ముఖ్యం, నాకు నా ఫ్రెండ్ అంత ముఖ్యంరా. ఒకప్పుడు బజార్లో పక్కీలా తిరిగే నన్ను స్నేహంతో ఆదరించి మెకానిక్ షెడ్ పెట్టించి నా జీవితం బాగు చేసావు. ఇప్పుడు నీ జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకోమంటావా? రే నీ సుఖం నాకు కావాలరా, నీ సంతోషం నాకు కావాలరా. రే నేనే విషయం శంకర్కి చెప్పేస్తాను.
రాయ్,
నన్ను ఆపకురా.
ఇంకా ఇక్కడే ఉంటే సమస్య పెరిగేటట్టుంది. వెంటనే ఊరికి బయలుదేరదాం పద.
హాయ్ శంక్.
అయ్ ఎరా వసంత్ ఇంకా కాలేజీకి రాలేదా?
ఏమరా ఉదయం నుంచి కనపడలేదు, మీ ఇద్దరు కలిసి రాలేదా?
లేదురా, వచ్చేటప్పుడు ఆడి ఇంటికి వెళ్ళి కలిసి వద్దాం అనుకున్నాను, లేట్ అయిపోయింది కదా అని హడావుడిగా వచ్చేసాను.
ఏమైపోయాడబ్బా?
హలో, లేరండి, ఇంతకు ముందే హైదరాబాద్ బయలుదేరారు.
వసంతున్నారా? హైదరాబాద్ కా? ఏమైనా చెప్పెళ్ళారా?
ఏం చెప్పలేదండి. మీరెవరు?
హలో,
నేను అమ్మను మాట్లాడుతున్నాను.
ఏంటమ్మా?
ప్రియా, ప్రియా విషయం తాగిందిరా. యశోద హాస్పిటల్లో ఉన్నాం.
నేను వచ్చేస్తున్నానమ్మా.
మీరు ఇక్కడే ఉండండమ్మా.
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది?
ఇలా చేస్తుందని కళ్ళకు కూడా అనుకోలేదురా. ఏదైనా ఉంటే మనతో చెప్పొచ్చు కదరా.
ఇప్పుడు ఎలా ఉంది? డాక్టర్లు ఏమంటున్నారు?
ఇంకా ఏం చెప్పలేదు బాబు. ప్రియ మనకి దక్కదేమని భయంగా ఉందిరా.
అమ్మా నువ్వేం కంగారు పడుకో, ప్రియాకేం కాదు. డాక్టర్, డాక్టర్, నేను ప్రియా బ్రదర్ని. ప్రియాకి ఎలా ఉంది?
ఓవర్ డోసులో తీసుకుంది. ఇప్పుడే స్టమక్ వాష్ చేసాం.
ప్రాణాలకేం భయం లేదు.
మా ప్రయత్నం మేము చేస్తున్నాం, ఇప్పుడే ఏం చెప్పలేం.
ఏమిటమ్మా ఇది?
వసంత్, అరే చివరిసారిగా ఒకే ఒక మాటరా, శంకర్ చెప్పేసి వెళ్దాంరా.
ఏంటి? అవసరం లేదు.
నీకోసం కదరా, నా కోసం, ప్లీజ్.
రేయ్,
ఆ వసంత్, వాటర్ బాటిల్ ఒకటే ఉందిరా, నేను ఇంకోటి తీసుకొస్తాను.
నువ్వు వాటర్ తేనక్కర్లేదు, ఎవరికి ఫోన్ చేయక్కర్లేదు. సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేదాకా మాట్లాడుకుని నా పక్కనే ఉండు. పదా. హలో
రే వసంత్, నేను రా శంకర్ని. నేను యశోద హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. ప్రియా విషం తాగిందిరా. రే నువ్వెక్కడున్నా వెంటనే వచ్చేరా.
ఏమైందిరా?
ప్రియా, ప్రియ విషయం తాగిందట.
విషయం ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఎందుకురా అమ్మ ప్రాణాలతో ఆడుకుంటావు? నిన్ను ప్రేమించడం అమ్మాయి చేసిన తప్ప? చెప్పరా, చెప్పు. మిస్ ప్రియా ఏ రూమ్లో ఉన్నారండి?
పైన ఐసీయూలో ఉన్నారు.
Thank you. రారా వెళ్దాం.
వసంత్, ప్రియకేం కాదు, రారా.
ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వేం మాట్లాడనని నాకు మాటివ్వు. నువ్వు ఇక్కడే ఉండు.
చూడయ్యా వసంత్, ప్రియ ఎంత పని చేసిందో. ఉదయం కూడా బాగానే మాట్లాడిందయ్యా.
రే వసంత్, డాక్టర్లు ఏదేదో చెప్తున్నారా, మాకు భయంగా ఉంది. రే నువ్వెక్కడికి వెళ్ళకరా, ఇక్కడే ఉండరా ప్లీజ్. ఎందుకు ఇలా చేసింది
ఏమండి, పేషెంట్ స్పృహలోకి వచ్చింది, ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది. మీరు ఎవరైనా ఒకళ్ళు లోపలికి వెళ్ళండి.
ఏంటరా?
ప్రియా, ప్రియా, నేనమ్మా అమ్మను. కళ్ళు తెరిచి చూడమ్మా. ప్రియా, ఎందుకమ్మా ఇలా చేసావు? మేము నీకేం లోటు చేసావని విషం తాగాల్సినంత అవసరం ఏం వచ్చింది? నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా? నీకు ఇష్టం లేదే మేము ఏ పని చెయ్యమే. ప్రియా, చెప్పమ్మా, ఎందుకు ఇలా చేసావు?
ప్రియా, అమ్మా ప్రియా, ఏమిటమ్మా ఇది? నీకే కష్టం వచ్చిందని ఎలా చేసావమ్మా? నీకేమైనా అయ్యి ఉంటే మేమందరం ఏమైపోయేవాళ్ళం అమ్మా. నీకేం కావాలన్నా చేయడాన్ని ఉన్నా కదమ్మా. ఒక అన్నయ్యలా కాదు, ఓ స్నేహితుడిలా నేను చూసుకున్నా కదమ్మా.
చెప్పమ్మా.
నా దగ్గర ఎందుకమ్మా నిజం దాస్తావు? చెప్పమ్మా, నీ మనసులో ఎవరైనా ఉన్నారా? నువ్వు ఎవరైనా ప్రేమించావా? చెప్పమ్మా, భయపడకుండా చెప్పమ్మా. నీ ఇష్టం నా ఇష్టం కాదా? నీకేం కావాలన్నా చేస్తానమ్మా, చెప్పమ్మా. ఎవరమ్మా, ఎవరతను? ఎవరు? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు చెప్పు. ఎవరమ్మా, ఎవరు? ప్రియా.
వీడే.
రేయ్ రేయ్
వీడే. పోరా పోరా, ఇంతవరకు వచ్చాక నన్ను ఎవడు ఆపలేడు. చూడు, వీడు వైజాగ్ బయలుదేరేటప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లో ఈ అమ్మాయిని చూశాడు. ఆమె నీ చెల్లెని తెలుగు కూడా ప్రేమించాడు. ఆ తర్వాత నీతో పరిచయమై స్నేహితుడుగా నీకు దగ్గర అయ్యాడు. మీ ఇద్దరు మనుషులు కలిసిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం వీడికి తెలిసింది. స్నేహం పేరుతో ఎవడో నీకు చేసిన ద్రోహం తెలిసి అదే ద్రోహం తన వల్ల మీకు జరగకూడదని తన మనసుని, మనసులో ఉన్న ప్రేమని చంపుకున్నాడయా, చంపుకున్నాడు. నీ చెల్లెలు మాత్రం ఏం చేసింది? వసంత్ మీద పెంచుకున్న ప్రేమ బయట చెప్పుకోలేక తన గుండెలో దాచుకుంది. ఎందుకు తెలుసా? తెలిస్తే నువ్వు తట్టుకోలేవని, ఎక్కడ ప్రాణాలు తీసుకుంటావని భయంతో అలా చేసింది. ఇదే వేరే ఎవరినైతే వాడు సుఖమాడు చూసుకునేవాళ్ళు, స్వార్థంతో లేచిపోయేవాళ్ళు. కానీ వీడు ఆ పని చేయలేదయా. ఏ నీ చెల్లెలికి తన ప్రేమ కంటే అన్నగా నీ అనురాగం ముఖ్యం, వాడికి ప్రేమ కంటే స్నేహం ముఖ్యం. నీకు ప్రేమ స్నేహం అంటే నాకు స్నేహం ముఖ్యం, స్నేహితుడి పరువు ముఖ్యం, వాడి కుటుంబ గౌరవం ముఖ్యం అని వాడి ప్రేమను ప్రేమించిన మనిషిని విసిరేసి చదివే చదువు మానేసి ఊరే వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాడా వాడు. రే రే, వాడు చేసింది ద్రోహం కదరా, త్యాగం. అది నువ్వు ద్రోహం అనుకుంటే నీ కర్మరా. ఏం చేసుకుంటా చేసుకో, పోరా పో.
రే వసంత్, నా కోసం, నా కుటుంబం కోసం, మన స్నేహం కోసం నీ సుఖాన్ని సంతోషాన్ని చంపుకోవాలనుకున్నావంట్రా. ఇంత బాధ మనసులో దాచుకుని పైకి నవ్వుతూ ఎలా తిరగలిగావురా నాతో? ప్రతి క్షణం చస్తూ బ్రతకడం ఎలా సాధ్యమైందిరా నీకు? వాడెవడో నాకు ద్రోహం చేశాడని నిన్ను వాళ్ళ చూస్తాను ఎలా అనుకున్నావురా నువ్వు? నా కుటుంబం ఏమైపోతుందో ఆలోచించకుండా వాడి స్వార్థం వాడు చూసుకున్నాడు రా. నువ్వు నువ్వు నా కుటుంబానికి అన్యాయం జరగకూడదని చెప్పి నీ ప్రేమనే వదులుకున్నవాడివిరా. నీకు వాడికి పోలికంట్రా? ఏయ్, నువ్వు వసంతువిరా, నా వసంతువి, నాకున్న ఏకైక స్నేహితుడివి. నన్ను వదిలి ఎలా వెళ్ళిపోదాం అనుకున్నావురా నువ్వు? నన్ను బాధ పెట్టకూడదని నువ్వు నా చెల్లెలు మీకు మీరే అన్యాయం చేసుకుంటున్నారా? రేయ్, మీరు బాధపడుతుంటే నేనెలా సంతోషంగా ఉండగలనురా? ఒక్క మాట, ఒక్క మాట నాతో చెప్పలేకపోయావంట్రా. ఆ మాత్రం అర్థం చేసుకోలేని మనసు లేని మూర్ఖుణ్ణి అనుకున్నావంట్రా. రేయ్, నీకోసం నా ప్రాణాలు ఇస్తానా? నా చెల్లెళ్ళునా? నీలాంటాడే నా చెల్లెలికి కావాలరా. ఇంతగా ప్రేమిస్తున్న నువ్వేరా నా చెల్లెలు భర్తవి, నువ్వేరా, నువ్వే.